తక్కువ నీరు, తక్కువ ఖర్చు, ఎక్కువ లాభం. ఇది ఊరికే చెప్పేది కాదు, ఇది ఒక వాస్తవం. ఇవాళ దీనికి ఎంతోమంది రైతులు రుజువుగా నిలిచారు. అరే, ఇదేం పంట అనుకుంటున్నారా? ఇదే మునగ పంట. మునక్కాయలతో ఏం చేస్తామో అందరికీ తెలిసిందే. కానీ మునగ పంటలో ఆకులు, పువ్వులు, కాయలు అన్నీ లాభదాయకమే. అందుకే ఈ వీడియోలో మునగ సాగు వివరాలు, దీన్ని సాగు చేసే లక్షాధికారులైన రైతుల గురించి తెలుసుకుందాం. ఇక మునగ సాగు గురించి మీకు ఎవరూ చెప్పని వివరాల కోసం వీడియో చివరిదాకా చూడండి. This video is powered by Still India. Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేశ్వి పాటిల్ గారు ఇటీవల అశ్వారావుపేట వ్యవసాయ కళాశాలను సందర్శించారు. అక్కడ విద్యార్థులు మునగ సాగు చేస్తున్న ప్రయోగాలను చూసి ఆశ్చర్యపోయారు. మునగ పంటకు మంచి డిమాండ్ ఉంది, రైతులు దీన్ని దేశవ్యాప్తంగా ఎగుమతి చేసే స్థాయికి తీసుకెళ్లాలి అని ఆవిడ చెప్పారు. ఇంకా మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లాలో గలసాడే గ్రామం. ఇక్కడ యువ రైతు మహాదేవ్ మోర్ తన ఆరు పాయింట్ ఐదు ఎకరాల పొలంలో మునగ సాగు చేసి ప్రతి ఏటా లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో సంప్రదాయ పంటలతో నష్టపోయిన మహదేవ్ మునగ సాగుపై దృష్టి సారించాడు. ఆవు పేడ, వర్మీ కంపోస్ట్, జీవామృతంతో సేంద్రియంగా సాగు చేశాడు. ఏడాదికి ఇరవై ఐదు టన్నుల ఆకులతో ముప్పై రెండు టన్నుల మునగ పొడిని దేశ విదేశాలకు ఎగుమతి చేశాడు. కరువు నేలలకు మునగ అనుకూలం. అందుకే ఇప్పుడు వార్షిక టర్నోవర్ అరవై లక్షలు సంపాదిస్తున్నాడు. మునగను సూపర్ ఫుడ్ అని పిలుస్తారు. ఎందుకంటే వంద గ్రాముల ఆకుల్లో మూడు రెట్లు ఎక్కువ vitamin A, vitamin C, calcium, iron, protein ఉన్నాయని పరిశోధనలు చెప్తున్నాయి. గర్భిణీ స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అందరికీ మునగ మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఇప్పుడు మునగ సాగు ఎలా చేయాలో చూద్దాం. భూమి తయారీ: యాభై సెంటీమీటర్ల లోతు గుంతలు తవ్వి పశు ఎరువులతో నింపాలి. విత్తనాలు: ఎకరానికి రెండు వందల గ్రాముల విత్తనం సరిపోతుంది. నీటి నిర్వహణ: మొదటి రెండు నెలలు క్రమం తప్పకుండా నీరు ఇవ్వాలి. ఎరువులు: మొదటి మూడు నెలలకు నలభై ఐదు ఈస్టు పదిహేను ఈస్టు ముప్పై నిష్పత్తితో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, అలానే ఆరు నెలలకు మరోసారి నత్రజని చల్లాలి. సస్యరక్షణ: కాయకి ఈగ, బొంత పురుగు నివారణ కోసం సకాలంలో పిచికారీ చేయాలి. ఇక మేలైన విత్తన రకాల గురించి మాట్లాడుకుంటే థార్ హర్ష మూడు వందల పద్నాలుగు కాయలు ఒక చెట్టుకి, యాభై నాలుగు టన్నుల దిగుబడి. థార్ తేజస్ త్వరగా పూసే రకం, ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్ల గుణాలు, పాక్షిక శుష్క మండలాలు, కిచెన్ గార్డెన్లు మరియు సేంద్రియ పొలాలు వీటికి అనుకూలం. ఇప్పుడు భారతదేశంలో మాత్రమే కాదు, యుఎస్, నేపాల్ వంటి దేశాల్లో మునగ ఎగుమతులకు భారీ డిమాండ్ ఉంది. మునగకు ప్రపంచ మార్కెట్ చాలా బాగా పెరుగుతోంది. ఇక రాజస్థాన్లో కజరా గ్రామానికి చెందిన ప్రేమ్ కుమార్ ఆర్గానిక్ మునగతో ప్రస్తుతం నలభై లక్షలకు పైగా ఆదాయం పొందుతున్నారు. ఇలా దేశంలో అనేక రాష్ట్రాల్లో ఈ సాగుతో సంతృప్తి పొందుతున్న రైతుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఇక మీరు కూడా మునగ సాగుతో జీవితాన్ని మార్చుకోవచ్చు. ప్రకృతి దయతో, మీ శ్రమతో విజయం మీకు చేరువవుతుంది. ఈ వీడియో గనక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వ్యవసాయ విజ్ఞానం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.